సార్, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి సార్, మీకు డెమోక్రసీ కదా.
మంచి ఫోటో ఏది మిస్.
అదే రాజు, నాకు ఎక్క చోటే మంచిగా వచ్చిందా?
మీకు చెప్పినా సార్, అక్కడ బీఫామ్ ఇచ్చినాం కదా సార్.
ఏది చేస్తే బాగుంటుందా అనే సమస్య గురించి కూడా మండలాలలో కూడా తిరిగి రకరకాలుగా రోడ్లు, డెవలప్మెంట్లు అవన్నీ కార్యక్రమాన్ని పెట్టి ఇప్పుడు ప్రత్యేకంగా మున్సిపల్ ఎలక్షన్స్లో ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత ఉన్నది. ఎందుకంటే రకరకాలుగా చాలామంది ఒక హోప్స్ పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ మీద. అది వాళ్ళ హక్కు. మేము దాన్ని ఎల్లప్పుడూ వాళ్ళకి సేవ చేసుకునే ఒక కార్యక్రమం కిందనే నేను తీసుకున్న ప్రత్యేక ఒక గైడ్ లైన్స్ అనుకో, మా పార్టీ హైకమాండ్ ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అభివృద్ధి చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుందా అనేది కార్యక్రమం కింద దాదాపు 18 నుంచి 19 కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఫండ్ని మొన్న 2 వీక్స్ కింద దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసే వర్క్ గురించి అలాట్మెంట్ అయింది. ప్రత్యేక ధన్యవాదాలు మా ముఖ్యమంత్రి గారికి, ఇంకా క్యాబినెట్కి. నేను ప్రజలకు ఏంటంటే విశ్వాసం ఇప్పించే బాధ్యత. కాంగ్రెస్ పార్టీ ఉట్టి మాటలు మాట్లాడదు. ఒక్కసారి మాట ఇచ్చినాక దాన్ని అభివృద్ధి చేస్తామని అదొక సమస్యతోని కూర్చొని తీసుకున్న ఈ కార్యక్రమాన్ని, ప్రజలు ఇచ్చిన విశ్వాసాన్ని, ఇప్పుడు డిక్లేర్ చేసిన క్యాండిడేట్లను నేను ప్రత్యేకంగా మనవి చేసుకునేది ఏంటంటే అందరం కలిసికట్టి పని చేసుకుందాం. పని చేసుకుంటేనే మన ఫ్యూచర్ ఉంటుంది. ఇక్కడ విభేదాలు వచ్చినాయి, కొంతమందికి టికెట్లు రాలే, కొంతమంది మొత్తుకుంటుర్రు, కొంతమంది పొర్లుతుర్రు, కొంతమంది ఇది చేస్తుర్రు. ఆ డోర్ బంద్ చేయ్యా. బెల్లంపల్లి మా మల్లయ్య గారు, మా సూర్యబాబు గారు, కొంతమంది రమేష్ గారు, దావా రమేష్ గారు, వీళ్ళందరూ సీనియర్ నాయకులతో పాటు చిప్ప మనోహర్ కూడా, వీళ్ళందరూ కలిసి పార్టీ హైకమాండ్కు ఇచ్చిన అప్లికేషన్స్ దాన్ని ప్రత్యేకంగా పార్టీ వాళ్ళు మా పిసిసి ఆఫీస్ నుంచి ఇంటెలిజెన్స్ తెప్పించుకొని వాళ్ళందరూ ప్రత్యేకంగా దాన్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత లిస్ట్ పంపించారు మా డిసిసి ప్రెసిడెంట్ ద్వారా. వాళ్ళని తీసుకుపోయి ఇవాళ బీఫామ్స్ కోసము ఆర్ఓ ఆఫీస్లో, మున్సిపల్ ఆర్ఓ ఆఫీస్లో సబ్మిషన్ అయింది. బేసిక్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆశీర్వాదంతో 1,73,000 మంది మాకు ఇచ్చిన ఈ ఆశీర్వాదాన్ని కాపాడుకుంటూ, మాకిచ్చిన జిమ్మెదారిని బలోపేతం చేసుకుంటూ ప్రజలకు సేవ చేసే కార్యక్రమం కింద నాకు 2 ఏళ్ల సంది ఇచ్చిన అవకాశాన్ని ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేయాలని, వాళ్ళ సుఖ సంతోషాలు కావాలని ప్రత్యేకంగా బెల్లంపల్లిని అభివృద్ధి చేసి దాన్ని ముంగట తీసుకుపోయే కార్యక్రమాన్ని ప్రత్యేక మా క్యాడర్తో పాటు మా డిసిసి ప్రెసిడెంట్ నేనైనా కానీ మా మహేష్ గౌడ్ గారు, మా మీనాక్షి నటరాజన్ గారు, పెద్దలు సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా సోనియమ్మ తల్లికి, ఖర్గే అంకుల్కి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ.
సార్, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి సార్, మీ డెమోక్రసీ కదా.
మంచి ఫోటో ఏది మిస్.
అదే రాజు నాకు ఎరక చోటే మంచిగా వస్తుంది, మంచిగా వచ్చిందా?
సార్, మీకు చెప్పినా సార్, లాలి గారు ఇక్కడ బీఫామ్ ఇచ్చినా కదా సార్.
అట్లే కాదు, నేను చెప్పుకోలేను కానీ ఒక సమస్య అయింది అట్లనే చెప్పింది ఒకటి చేసి ఏది చేస్తే బాగుంటుందా అనే సమస్య గురించి కూడా మండలాలలో కూడా తిరిగి రకరకాలుగా రోడ్లు, డెవలప్మెంట్లు అవన్నీ కార్యక్రమాన్ని పెట్టి ఇప్పుడు ప్రత్యేకంగా మున్సిపల్ ఎలక్షన్స్లో ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత ఉన్నది.
ప్రింట్ తీసి 20 కాపీలు తెచ్చి. అరే అన్న.
ఎందుకంటే రకరకాలుగా చాలామంది ఒక హోప్స్ పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ మీద. అది వాళ్ళ హక్కు. మేము దాన్ని ఎల్లప్పుడూ వాళ్ళకి సేవ చేసుకునే ఒక కార్యక్రమం కిందనే నేను తీసుకున్న ప్రత్యేక ఒక గైడ్ లైన్స్ అనుకో, మా పార్టీ హైకమాండ్ ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అభివృద్ధి చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుందా అనేది కార్యక్రమం కింద దాదాపు 18 నుంచి 19 కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఫండ్ని మొన్న 2 వీక్స్ కింద దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసే వర్క్ గురించి అలాట్మెంట్ అయింది. ప్రత్యేక ధన్యవాదాలు మా ముఖ్యమంత్రి గారికి, ఇంకా క్యాబినెట్కి. నేను ప్రజలకు ఏంటంటే విశ్వాసం ఇప్పించే బాధ్యత. కాంగ్రెస్ పార్టీ ఉట్టి మాటలు మాట్లాడదు. ఒక్కసారి మాట ఇచ్చినాక దాన్ని అభివృద్ధి చేస్తామని అదొక సమస్యతోని కూర్చొని తీసుకున్న ఈ కార్యక్రమాన్ని, ప్రజలు ఇచ్చిన విశ్వాసాన్ని, ఇప్పుడు డిక్లేర్ చేసిన క్యాండిడేట్లను నేను ప్రత్యేకంగా మనవి చేసుకునేది ఏంటంటే అందరం కలిసికట్టి పని చేసుకుందాం. పని చేసుకుంటేనే మన ఫ్యూచర్ ఉంటుంది. ఇక్కడ విభేదాలు వచ్చినాయి, కొంతమందికి టికెట్లు రాలే, కొంతమంది మొత్తుకుంటుర్రు, కొంతమంది పొర్లుతుర్రు, కొంతమంది ఇది చేస్తుర్రు. ఆ డోర్ బంద్ చేయ్యా.